వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో మా పాఠశాల విద్యార్థి, మా తోటి విద్యార్థి అయిన ప్రభాకర్ గారు, మేము చిన్నతనం నుంచి ఏడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎన్నో సంవ ఆ మూడు సంవత్సరాల లోపల ఎంతో కష్ట సుఖాలు అన్నీ అనుభవించి ఒకరికొకరు సంతోషంగా తిట్టుకొని ఎన్నో చేసుకున్న రోజులు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు సరే సమయ సందర్భం వచ్చింది కాబట్టి ఏదో ఒకటి రెండు ముచ్చట్లు చెప్పినాం. కానీ మా మిత్రుడు ఈరోజు న్యాయవాదిగా ఉండడం అనేది మాకు ఒక సంతోషకరమైన విషయము. అందులో ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు న్యాయవాదిగా ఉంటూ ఒక సమాజం గురించి సమాజం గురించి ఒక సమాజం మంచి గురించి మనమే కాదు సమాజానికి కూడా మంచి చేయాలనే ప్రేరేపణతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది అభినందనీయ విషయం. అంటే ఈ ఇది ఎందుకు అంటే మనం మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలంటే మనదే కాదు, మన గురించి కాకుండా సమాజానికి కూడా ఎంతో అంతో తృణప్రాయంగా చేయాలనే ఆలోచన అనేది రావాలి. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభాకర్ గారికి నమస్కారం సార్, ధన్యవాదాలు.
మొదట మా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ మహబూబియా హై స్కూల్ పాఠశాల యొక్క మా యొక్క మిత్రుడు, స్కూల్లో కలిసి చదివాం. అదేవిధంగా నా పక్కన ఉన్నటువంటి హనుమంతరావు, వీళ్ళతో పాటు అనేక మంది కలిసి చదువుకున్నాం. ఆ రోజున ఉన్నటువంటి చిరకాల చిరస్మృతులన్నింటినీ కూడా మరొకసారి నెమరేసుకొని ఈ విధంగా మమ్మల్ని నన్ను అభినందించడానికి, సన్మానించడానికి ఆయన అక్కడి నుంచెల్లా వచ్చి నాకు ఫోన్ చేసి నేను సన్మానిస్తానని చెప్పడం నిజంగా ఆయన యొక్క ఉదారత్వానికి, ఆయన యొక్క గొప్పతనానికి నిదర్శనంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఆయన ట్రస్ట్ ద్వారా, ఇంతకుముందు చెప్పాడు ట్రస్ట్ అని చెప్పి, ఆ ట్రస్ట్ ద్వారా ఇప్పటివరకు దాదాపు రెండు వందల పైన సేవా కార్యక్రమాలు నిర్వహించారని చెప్పి చెప్తున్నారు ఆయన. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలు ఎందుకు, సేవ ఎందుకు చేయాలి, నేను సేవ ఇంకోరికి చేస్తే నాకేం లాభం అని చెప్పి ఆయన అనుకోలే. సేవ చేయటం వల్ల ఈ సమాజానికి మంచి సమాజం ఏర్పడాలి, సమసమాజం ఏర్పడాలి, సమాజంలో మంచిని గుర్తించాలి, మంచిని గుర్తించి అతన్ని సన్మానించినప్పుడు, గౌరవించినప్పుడు అట్లాంటి నలుగురు వ్యక్తులు తయారవుతారనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా అట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి ఈ విషయం లోపల ఆయనను నిజంగా అభినందించాల్సిన విషయమే ఉంటుంది. సమాజం లోపల అనేక మంది తమ చిన్నినా పుట్టకు శ్రీరామరక్ష అని చెప్పని అనుకుంటున్నటువంటి రోజులలో తన యొక్క ఆదాయంలో ఎవరి దగ్గర నుంచి ఏ విధమైనటువంటి డబ్బును ఆశించకుండా తన ఆదాయంలోంచి కొంత తీసి, కొంత ధనాన్ని తీసి పక్కకు పెట్టి ఆ ధనాన్ని సమాజంలో ఉన్నటువంటి మంచి పనుల కోసం ఉపయోగించడం ఇవాళ చాలా ఆ ఉదారత్వం ఎంతమందికి ఉంటుంది? అది అది అట్లాంటి కొంతమందిలోనే ఉంటుంది. ఆ కొంతమందిలో రాజేంద్ర ప్రసాద్ ఒకటిగా నేను భావిస్తున్నాను.
కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా అదేవిధంగా సమాజంలో మంచి సమాజం ఏర్పడాలని అందరూ కోరుకుంటారు. మంచి సమాజం ఎట్లా ఏర్పడుతుంది? అంతరాలు లేని సమాజం ఎట్లా ఏర్పడుతుంది? దానికి ఏదైనా ఒక ఆధారం ఉండాలి. ఆ ఆధారం ఏంటంటే సంస్కృతంలో మనం ఒక శ్లోకం చెప్పాం, మా భూమి పుత్రోహం పృథివ్యాం, ఈ భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుణ్ణి. అంటే ఈ తల్లి సంతానం మనం అయినప్పుడు, ఈ తల్లి సంతానం ఈవెన్ భూమాత అంటున్నాం, భారత మాత అని చెప్పి చెప్పుకుంటున్నాం. అటువంటి ఆ తల్లి సంతానం మనమంతా కూడా మన తల్లి సంతానం అయినప్పుడు ఒకరికొకరు అంతరాలు ఉంటాయి, ఉండవు. పద్దెనిమిది సంవత్సరాల ఖుదీరామ్ బోస్ లాంటి వాడు చిరుప్రాయంలో కూడా ప్రాణం వదిలేసేశాడు. ఎందుకోసం వదిలేశాడు? ఈ సమాజం కోసం, స్వాతంత్ర్యం కోసం, స్వేచ్ఛ కోసం. కానీ మనం ఏం చేస్తున్నాం? చిన్ని నా పుట్టకు శ్రీరామ రక్ష అని చెప్పి నేను నా కుటుంబం నా ఇల్లు అని అనుకుంటున్నాం. దాన్ని దాటి బయటికి రావాలి అనే భావనతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు. ఆయనకు మరొకసారి అభినందనలు. నన్ను ఈ విధంగా సన్మానించడానికి ఆయన వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు, నమస్కారం.